హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Anantapuram జిల్లా గుంతకల్ మండలం ములకలపెంట గ్రామానికి తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావడం జరిగిందండి. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.